VAASTHAVALU live టీవీకి స్వాగతం. ఆత్మకూరు మండల కేంద్రంలోని ఐదో వార్డు ఇందిరానగర్ కాలనీలో ఐమాక్స్ లైట్ ప్రారంభించిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు లక్ష్మీకాంత్ రెడ్డి. ఇందిరానగర్ కాలనీకి చెందిన బీజేపీ జిల్లా నాయకులు బోరెల్లి రాము, మండల ఉపాధ్యక్షుడు దండు రవి కాలనీలో ఇబ్బందిగా ఉంది అని అడిగిన వెంటనే సొంత నిధులతో ఐమాక్స్ లైట్ బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల అధ్యక్షుడు అశోక్ భూపాల్ మాట్లాడుతూ బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో అమలు అవుతున్న ఎన్నో సంక్షేమ పథకాలకు నిధులు వంచుతుంది. కానీ ఈ విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం లేదని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వందల పైగా ఉన్న సంక్షేమ పథకాలు రాష్ట్రంలో అమలు కావాలంటే స్థానిక ఎలక్షన్లో బీజేపీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తెలియజేశారు. నాయకులు లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతూ మక్తల్ నియోజకవర్గంలో బీజేపీని బూత్ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు బలోపేతం చేయడంలో భాగంగా ఇక్కడ సొంత నిధులతో ఐమాక్స్ లైట్ ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి వాకిటి శ్రీహరి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ చేస్తానని, యాభై పడకల హాస్పిటల్ నిర్మిస్తానని, జూరాల నుంచి గద్వాల్కు బ్రిడ్జి నిర్మిస్తానని, ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, లేదంటే బీజేపీ తీవ్రస్థాయిలో ఉద్యమిస్తుందని హెచ్చరించారు. తదుపరి ఐమాక్స్ లైట్లు ప్రారంభించారు. తర్వాత అక్కకి కాలనీ వాసులు లక్ష్మీకాంత్ కి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మనోహర్ గౌడ్, జిల్లా కౌన్సిల్ మెంబర్ ఆంజనేయులు ముదిరాజ్, మండల ప్రధాన కార్యదర్శి ఎల్లన్న, మండల ఉపాధ్యక్షుడు పోలేల రాజు, కార్యదర్శి సాయి కుమార్, మాజీ మండల అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా నాయకులు ఆనంద్, మేడపల్లి మాసన్న, అశోక్ నంద, బాలరాజు యాదవ్, ఆరపల్లి వెంకటేష్, మాజీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు మహేందర్ రెడ్డి, లక్ష్మణ్ సహదేవుడు, బూత్ అధ్యక్షుడు బాలస్వామి, రాఘవేందర్ రెడ్డి, బల్వీర్, శ్రీనివాసులు, చిన్నబండ భాస్కర్, శ్రీనివాసులు, గోపాల్ రెడ్డి, కార్యకర్తలు ఇతరులు పాల్గొనడం జరిగింది.